హైదరాబాద్లో సంయుక్త ఫెర్టిలిటీ సొల్యూషన్స్ ఆధ్వర్యంలో మిరాకిల్ బేబీ కార్యక్రమం నిర్వహించారు. సంయుక్త ఫెర్టిలిటీ జంట నగరాల్లో ఉత్తమ సంతాన సాఫల్య కేంద్రాల్లో ఒకటిగా పేరు పొందింది. డాక్టర్ సంయుక్త రెడ్డి ఈ రంగంలో 20 ఏళ్లకు పైగా సేవలందించారు. 10,000 కంటే ఎక్కువగా ఐవీఎఫ్ కేసులు, 30,000 కంటే ఎక్కువగా ఐయుఐ కేసులు నిర్వహించారు. ఇప్పటి వరకు 1,00,000 అల్ట్రాసౌండ్ స్కానింగ్లు చేశారు. ప్రతి కేసు పట్ల శ్రద్ధ, అత్యున్నత సాంకేతిక నైతిక ప్రమాణాలతో కొనసాగటం సంయుక్త రెడ్డిని విశ్వసనీయ సంతాన సాఫల్య నిపుణురాలుగా చేశాయి. డాక్టర్ సంయుక్త రెడ్డిని అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా తెలంగాణ గవర్నర్ శ్రీ జిష్ణుదేవ్ వర్మ భారత్ కీ భేటీ అవార్డుతో సత్కరించారు.
Madam, one second sir. ఒకసారి ఇక్కడ చూడండి.
ఇంకొకటి కూడా ఇవ్వు మాధవక్క, ఇంకొకటి ఇవ్వు. 2 బేబీస్ ఉన్నారు కదా.
Okay sir.
నేను 2004లో స్టార్ట్ చేశాను. అప్పటి నుంచి ఇప్పటికీ కొన్ని వేల మంది అని చెప్పుకోవచ్చు, ఎగ్జాక్ట్ కౌంట్ కన్నా కూడా. సో నా జర్నీలో చాలా మంది ఇన్స్పిరేషన్ ఉంది. ఫస్ట్ ఇన్స్పిరేషన్ మా father. He was a surgeon. తను 50,000 పైన ఆపరేషన్లు చేసేవాళ్ళు. సో ఆయనే మాకు మార్గదర్శి. ఆ తర్వాత నా జర్నీలో ఎంకరేజ్ చేసిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, ఇంక్లూడింగ్ my parents, నా ఫ్యామిలీ, నన్ను ఎంకరేజ్ చేసిన నా గురువులు, నా కొలీగ్స్, సో నాకు అవకాశాలు ఇచ్చిన వాళ్ళు ఎంతోమంది, అందరు చెప్పుకుంటున్నారు.
ఇతర ఫెర్టిలిటీ సెంటర్స్కు మీకున్న తేడా ఏంది?
మా ఫర్టిలిటీ సెంటర్లో మాకు అంటే మేము పేషెంట్ని పేషెంట్గా చూడము. నా గోల్ ఏంటంటే వాళ్ళకి ఏ రకంగా ప్రెగ్నెన్సీ వస్తుంది ఆ రకంగా వాళ్ళకి హెల్ప్ చేయడం. అది చిన్న ట్రీట్మెంట్ పెద్ద ట్రీట్మెంట్ అని కాదు, ఏ రకంగా నేను వాళ్ళకి హెల్ప్ చేయగలను, ఏ రకంగా వాళ్ళ ప్రాబ్లం నేను తీర్చగలను, వాళ్ళకి పిల్లలు లేరు నేను ఎలా చేయగలను, ఎలా చేసి వాళ్ళకి పిల్లల్ని ఇప్పించగలను. ఓకే, సో ఆ రకంగా నేను వాళ్ళ ప్రెగ్నెన్సీ వచ్చిన దాకా నేను వదలను. సో అదే నా మోటో. నేను 2004.